క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
Nellore జిల్లాలో అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. చేజర్ల మండలం ఆదురుపల్లి చర్చిలో 8 ఏళ్ల గిరిజన బాలిక చనిపోయింది. అనారోగ్యానికి గురైన బాలికకు తానే ప్రార్థనలతో బాగు చేస్తానని ఓ పాస్టర్ చెప్పడంతో అక్కడే ఉన్నామని బాలిక బంధువులు ఆరోపిస్తున్నారు. నెల రోజులైనా చర్చిలోనే ఉండడంతో సోమవారం రాత్రి ఆరోగ్యం క్షీణించి మృతి చెందిందని వాపోయారు.
రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో ఈ ఉదయకాలంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభాశీస్సులు. అందరూ బాగున్నారు కదా? అమ్మా, బాబు, ఎవరైనా మీ ఇంట్లో శోధనల్లో ఉంటే, అనారోగ్యంతో బాధపడుతుంటే ధైర్యంగా ఉండండి. ప్రభువు మీకు సహాయం చేస్తాడు. మన ప్రభువు ఎంతో నమ్మదగినవాడు. మనం నమ్మదగిన వారిమి కానప్పటికీ మనం సేవించే మన సృష్టికర్త అయినటువంటి నిజదేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఎంతో నమ్మదగినవాడు. మీ రుణభారాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యల నుండి కానీ యేసు ప్రభు వారు మాత్రమే విడిపించడానికి సామర్థ్యత కలిగినటువంటి నిజమైన లోకరక్షకుడు ఆయనే. రైట్, మనం అందరం కూడా హ్యాపీ క్రిస్మస్ డేస్లో ఉన్నాం. సంతోషకరమైన శుభవార్త పరలోక దూతలు మానవాళికి అందించినటువంటి శుభదినాల్లో మనం జీవిస్తున్నాం. అక్కడక్కడ సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. బై the way, రేపు మంగళవారం కృష్ణా జిల్లాలో ఈవెంట్ ఉంది. నేను అక్కడ మెసేజ్ ఇవ్వాల్సి ఉంటుంది, ప్రార్థన చేయండి. అట్లాగే మరి త్వరలో మనం అందరం కూడా చక్కగా క్రిస్మస్ ఈవెంట్ జరిపించుకోబోతున్నాం. ప్రపంచమంతా, మనమే కాదండి, ప్రపంచమంతా ఎంతో సంభరంతో, ఎంతో ఆసక్తితో, ఎంతో భక్తిభావనతో ఈ కార్యక్రమాన్ని చేసుకోవటం అన్నది చాలా సంతోషదాయకం. సరే, డ్యాన్సులు లేకపోతే ఏదేదో స్కిట్లు, ఇవేవి రకరకాల విధానాల్లో రకరకాలుగా వారు వారి సంతోషాన్ని వ్యక్తపరుచుకుంటారండి. సరే, నా సలహా ఏంటంటే, ఏదో చిన్నపిల్లలు అయితే పర్వాలేదు కానీ ఆ యుక్త వయస్కులు కానీ, స్త్రీలు, పెద్దవారు కానీ డ్యాన్సులు, నాట్యాలు ఆడుతూ వీడియోలు పోస్ట్ చేయకండి. అది కాస్తంత అసభ్యంగా అనిపిస్తుంది సమాజానికి. ఇక నేను విషయంలోకి వస్తానండి. విషయం ఏంటంటే, నెల్లూరు జిల్లాలో ప్రార్థనా మందిరంలో పాస్టమ్మ గారి చేతుల్లోనే ఒక బిడ్డ మరణించడం జరిగింది. వాళ్ళు ప్రార్థనలో పెట్టారు. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు ఆ బిడ్డ కోసం ఉపవాస ప్రార్థన కూడా చేశారు. అయితే ఫలితం దక్కలేదు. మా బిడ్డ చనిపోవటానికి ఈ చర్చియే కారణం, మా బిడ్డని హాస్పిటల్ కూడా తీసుకెళ్ళనివ్వలేదు అంటూ రకరకాలుగా వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయండి. వాస్తవానికి అసలు ఏంటి ఈ వార్తా కథనం ఏంటి? పాస్టర్ గారు ఇలా ఎందుకు చేశారు, పాస్టమ్మ గారు ఇలా ఎందుకు చేశారు, మరి ఇది కరెక్ట్ కాదు కదా అని దాని మీద నేను కూడా కాస్త ఆ వార్తా కథనం విన్నప్పుడు కాస్త బాధపడ్డాను. అయితే ఆ వార్తా విషయాల్ని కూలంకుషంగా పూర్తిగా విన్న తర్వాత Church తప్పు లేదని, పాస్టర్ గారి పాస్టమ్మ గారి యొక్క ప్రాబ్లం అసలు సమస్య లేదని, నిజాలు అనేటువంటివి తర్వాత నాకు అర్థమైనాయండి. ఆ వార్తా కథనాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ యొక్క వీడియో సారాంశం. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక చర్చిలో ప్రార్థనలు చేస్తూ ఉండగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఆ బిడ్డ చచ్చిపోయింది. మమ్మల్ని హాస్పిటల్కి కూడా వెళ్ళనివ్వకుండా వీళ్ళు అడ్డుకున్నారు, బాగు చేస్తామన్నారు, మా బిడ్డను చంపేశారు అంటూ గిట్టనటువంటి వాళ్ళు స్టేట్మెంట్స్ ఇచ్చారండి. వాస్తవంగా తల్లిదండ్రులు ఏమన్నారు, పాస్టర్ గారు పాస్టమ్మ గారు ఏం చెప్పారు, ఆ బిడ్డ తాలూకా అసలైనటువంటి తల్లిదండ్రులు ఏం చెప్పారు అన్న విషయాలు వాళ్ళ మాటల్లో, ఆ యొక్క BBC news నుంచి సేకరించినటువంటి సమాచారాన్ని మీకు చేరవేసే ప్రయత్నం చేస్తాను, వినండి. సరే, అయినప్పటికీ సేవకులైన వారు కాస్తంత జాగ్రత్తగా మసులుకోండి. చర్చీలు కాస్తంత జాగ్రత్తగా మసులుకునే రోజుల్లో మనం జీవిస్తున్నాం. చివరి రోజుల్లోకి వచ్చాం, అంత్య దినాల్లోకి వచ్చాం. అపాయకరమైన కాలములు వచ్చునని అని పౌలు గారు తిమోతిని హెచ్చరించాడు. ఇట్లాంటి అపాయాలు మనకి సంబంధం లేకపోయినా నిందలు, అవమానాలు మన మీద వేసేటువంటి దినాలు దుర్దినాలు. సాతాను క్రూరుడై క్రోధం కలిగిన వాడై ఎవరిని మృంగుదునని వెదుగుచూ తిరుగుచున్న దినాలివి. కనుక సేవకులైన వారు, Church విశ్వాసులైన వారు చాలా మెలకువగా ఉండాలి, మేల్కొని ఉండాలి, తెలివిగా మసులుకోవటం నేర్చుకోండి. ఇది నా ప్రేమపూర్వకమైనటువంటి మొదటి హెచ్చరిక. ఈ వార్తా కథనాన్ని మరి యథాతథంగా నేను మీకు చదివి వినిపిస్తానండి. దీని సారాంశాన్ని గ్రహించండి, వార్తా కథనం పూర్తిగా చక్కగా వినండి. తర్వాత మీ అభిప్రాయాలు ఖచ్చితంగా comment రూపంలో తెలియజేయండి. బై the way, మీరు క్రొత్త వారైతే వెంటనే ఈ ఛానల్ని subscribe చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే వెంటనే వేరే మీ కొలీగ్స్కి share చేయటం మర్చిపోకండి. అలాగే వీడియోని like చేయటం కూడా మర్చిపోకండి. ఈ రీతిగా మీరు ఛానల్కి మీరు సహాయపడ్డట్టు అవుతుంది. ఓకే, నెల్లూరు చిన్నారి మృతి, ఆసుపత్రి తీసుకెళ్ళమంటే చర్చిలోనే ఉండమన్నారు, పాప చనిపోయింది. ఈ టైటిల్ చూడగానే నాకు కూడా చాలా బాధ అనిపించిందండి. చర్చి వారి మీద కాస్త కోపం కూడా వచ్చింది. ఎందుకు ఇలా చేశారు, ఇది తప్పు కదా అని నాకు అనిపించింది. సాధారణంగా మేమైనా ఎవరైనా బాగోకపోతే నేను పర్టికులర్గా ప్రార్థన చేస్తాను, విశ్వాసంగా ఉండమని చెప్తాను. అట్లాగే ఆ బిడ్డ తీవ్రతగా ఇబ్బందిగా మరీ బాధకు గురవుతుంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి అమ్మా అని నేను సజెషన్, సలహా ఇస్తా. తప్పేం కాదు. డాక్టర్స్కి ఆ జ్ఞానం ఇచ్చింది ఎవరు? ఆ మందులు ఎవరివి? ప్రభు సృష్టించినవే. మెడిసిన్ ఎక్కడదండి? ప్రభు సృష్టించిందే ఈ సృష్టిలో. డాక్టర్లకు జ్ఞానం ఎక్కడదండి? ప్రభు ఇచ్చిందే. తప్పేం కాదు. యేసు ప్రభు వారు కూడా ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కరలేదు, రోగులకు డాక్టర్ అవసరం ఉంది, వైద్యుడు అవసరం ఉంది అని సువార్తలు చెప్పాడు కదా. కనుక యేసు ప్రభు వారు కూడా అసలు రోగుల దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళకండి, మీరు ప్రార్థనే చేసుకోండి చాలు అని ప్రభువే చెప్పలేదు. అలాంటప్పుడు మనం ఎలాగా వారిని హాస్పిటల్కి వెళ్లకుండా అడ్డుకుంటాం సేవకులుగా? సరే, మన విశ్వాసం బట్టి ప్రార్థన చేద్దాం, దయ్యాలు వెళ్ళిపోతాయి, రోగులు స్వస్థపడుతున్నారు, అనేక అద్భుతాలు జరుగుతున్నాయి. జరుగుతున్నాయా? జరుగుతున్నాయి. అందరి వల్ల కాదు, కొందరి వల్ల. ఏమండి, మంచి ప్రార్థనా పరులు, మంచి దైవజనులు ఉన్నారు. ఏమండి, ఎవరు నాకు తెలిసి మీకు ప్రతిసారి మీకు గుర్తు చేస్తూ ఉంటాను. అసలు ఈ సంఘటనలో కూడా బెల్లంపల్లి చర్చిని మీకు పరిచయం చేసి తీరాల్సిందే. ఎందుకని గతంలో ఇలాంటి ఇష్యూనే జరిగింది ఒక 4-5 సంవత్సరాల క్రితం. ఆ బిడ్డ లాస్ట్ స్టేజీలో ఇంకా చనిపోతాడు అని తెలిసిన తర్వాత ఆ భయంకరమైన పరిస్థితుల్లో బిడ్డను తీసుకొని బెల్లంపల్లి చర్చికి కల్వరి మినిస్ట్రీస్లో ఉన్నటువంటి ప్రవీణ్ అయ్యగారి దగ్గర తీసుకెళ్ళింది. వారు అసలు అక్కడ లేనే లేరు, వారు ఎక్కడో మీటింగ్స్లో ఉన్నారు. వాళ్ళు చెప్పారు, అమ్మ తీసుకెళ్ళిపోమ్మని. లేదు లేదయ్యా, నాకు దిక్కు లేదు, మీరే దిక్కు అయ్యా అని చెప్పేసి ఆవిడ వేడుకోవడం జరిగింది. అక్కడే 1-2 రోజులు ఉండింది. ఆటోమేటిక్గా బిడ్డ చనిపోవడం జరిగింది. అయితే కొందరు హిందూ మతోన్మాదులు ఆవిడ్ని రెచ్చగొట్టి వీడియోలు పెట్టించి ఆ చర్చిలోనే నా బిడ్డ చనిపోయాడు, ప్రార్థన చేసినా కూడా చనిపోయాడు అంటూ పుకార్లు పుట్టించి రకరకాలుగా 4-5 ఏళ్ల క్రితం దైవజనుల్ని అవమానించడం, ఏదో కేసులు పెట్టి ఇరికించాలని ప్రయత్నం చేయటం, మతోన్మాదులు కుట్రలు పన్ని ఈ రీతిగా వేధించారు కొంతకాలం.
సరే, దేవుడు విజయం మనకే ఇస్తాడండి. మనం న్యాయంగా ప్రవర్తిస్తాం, నీతిగా ప్రవర్తిస్తాం. చివరికి ఆ తల్లి పశ్చాత్తాపడి, ఎవరో నన్ను ప్రేరేపిస్తే నేను ఇలా చేశానండి, దైవజనులు తప్పులేదని ఆవిడ కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ టైటిల్ చూడగానేనండి నాకు కూడా కాస్తంత బాధ, కోపం వచ్చిన మాట వాస్తవమే. సరే, అసలు లోపలికి వెళ్ళి చూద్దాం. నేను మీకు తెలియజేస్తున్నటువంటి ఈ న్యూస్ ఎక్కడి నుంచి సేకరించబడిందంటే BBC news అండి. ఇది చాలా పక్కా న్యూస్ అండి. అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ వ్యక్తులను దర్శించి ఆ వ్యక్తులతో మాట్లాడి విషయాలు రాస్తారు సహజంగా. కనుక మరి పక్కా న్యూస్గానే మనం చూడాలి. సరే, టైటిల్ ఇలా ఎందుకు పెట్టారు అన్నది ఒకవేళ జనం చూడాలి కనుక కాస్తంత కొంచెం చూడగానే ఓపెన్ చేద్దాం అనిపించాలి పెట్టుంటారు అని నేను భావిస్తున్నాను. సరే, ఇక విషయంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న 8 ఏళ్ల చిన్నారి. ఓకే అండి, ఇందాక మనకి ఏజ్ కరెక్ట్గా తెలియలేదు కదా. 8 సంవత్సరాల వయసు కలిగినటువంటి అమ్మాయి మృతి చెందడం కలకలం రేపింది. Okay right. అనారోగ్యంతో ఉన్న తమ పాపను ఆసుపత్రికి తీసుకెళ్లకుండా చర్చికి తీసుకెళ్లి ప్రార్థనలు చేస్తూ ఉండిపోవటంతోనే ఆమె చనిపోయిందని తల్లిదండ్రులు చెప్పారు అంటూ ఈ వార్తా కథనం రాశారండి. మీరు పూర్తిగా చివరిదాకా వినండి. మొదట్లో ఈ మాటలు చెప్పారు, తల్లిదండ్రులు ఇలాగ చెప్పారు అని. నిజానికి తల్లిదండ్రులు కాదండి, యేసు ప్రభు అంటే గిట్టని వారు, వీరు ఒక హిందూ బ్యాక్గ్రౌండ్ కలిగిన వారు. ఆ తల్లిదండ్రులు మంచివాళ్లేనండి. వాళ్ళ పెదనాన్న ఇంకా బంధువులు గిట్టక ఇట్లాంటి వార్తలు పుకార్లు పుట్టించారని మనకు చివరికి అర్థమవుతుంది. కలువాయి మండలం బాలాజీరావుపేటకు చెందిన లక్ష్మయ్య, లక్ష్మీ దంపతులు అనారోగ్యంతో బాధపడుతున్న కూతుర్ని చేజర్ల మండలంలో అదురుపల్లిలోని ఒక చర్చికి తీసుకెళ్లారు. మీరు వింటున్నారు కదండి. పాపకు నయం కావడానికి అక్కడ ప్రార్థన చేసినట్లు వారు చెప్తున్నారు. అయితే అసలు చిన్నారి ఎలా చనిపోయింది? తల్లిదండ్రులతో పాటు చర్చి నిర్వాహకులు, డాక్టర్ గారు కూడా ఈవెన్ ఏం చెప్పారు తదితర విషయాలు తెలుసుకోవటానికి BBC news అనేటువంటిది ప్రయత్నించింది అంటూ రాయబడింది. అయితే ఎస్సీ వర్గానికి చెందిన లక్ష్మయ్య, లక్ష్మీలది నిరుపేద కుటుంబం. వీరికి ఇల్లు కూడా సరిగా లేదు, గుడిసె పడిపోయి మొండిగోడలతో ఉన్నాయి. అంటే చాలా పేద స్థితిలో, కటిక దారిద్ర్యతలో ఉన్నటువంటి ఫ్యామిలీ పాపం. సో లక్ష్మయ్య నెల్లూరులోని ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్గా పనిచేస్తూ అప్పుడప్పుడు ఆటో కూడా నడుపుకుంటూ ఉంటాడంటండి కుటుంబ పోషణ కొరకై.
గుడ్. ఆ సంపాదనతోనే కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. వీరికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కుమారుడు. 2 నెలల క్రితం అనారోగ్యానికి గురైన తమ పాపను వారు పలు చోట్ల చూపించారు. చివరికి నవంబర్ 2న నెల్లూరులోని ప్రభుత్వాసుపత్రికి కూడా తీసుకెళ్లారు. అంటే దాదాపుగా 2 నెలల నుండి ఆ పాప బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతూ ఉంది. పాపం చాలా విషాదకరమైనటువంటి విషయం, దుఃఖకరమైనటువంటి విషయం, చిన్న బిడ్డ. ఓకే, పాప తలనొప్పితో బాధపడుతుందని, వాంతులు చేసుకుంటుందని నెల్లూరులోని నిజాం హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ డాక్టర్లు తలలో నీరు ఉందని చెప్పారు. మళ్ళీ తలనొప్పి ఎక్కువగా ఉందని పాప బాధపడుతుంటే నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాము. ఎంఆర్ఐ స్కానింగ్ తీశారు. బ్రెయిన్లో గడ్డ ఉంది, ఆ గడ్డలో నీరు చేరింది. వెంటనే చెన్నై ఎగ్మోర్ హాస్పిటల్కి వెళ్ళండి, అక్కడ ఆపరేషన్ చేస్తే మళ్ళీ హైదరాబాద్ పంపిస్తారు అని చెప్పారు అని తల్లి ఈ కొన్ని వివరాలు బీబీసీ న్యూస్ వారికి చెప్పింది. ఆ పిక్చర్స్ కూడా నేను మీకు ప్లే చేస్తానండి, మీరు చూడొచ్చు. వాళ్ళ అమ్మ ఫోటో, అక్కడున్న పాస్టర్ గారు, పాస్టర్ గారి ఫొటోస్ కూడా వీలైతే.
నెల్లూరు జిల్లాలో Church పాస్టర్ నిర్వాకంతో ఒక చిన్నారి మృతి చెందింది. బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న 8 ఏళ్ల బాలికను బాగు చేస్తారని చేజర్ల మండలం ఆదురుపల్లిలోని దైవ స్వరూపి ప్రార్థనా మందిరం Church పాస్టర్ మత్తయ్య చెప్పాడు. పాస్టర్ మాటలు నమ్మి బాలిక పేరెంట్స్ చిన్నారిని ఆయనకు అప్పగించారు. 40 రోజుల పాటు చిన్నారిని చర్చిలోనే ఉంచి ప్రార్థనలు చేశారు. 3 రోజుల నుంచి ఉపవాసం పేరుతో ఎలాంటి
లక్ష్మీ దంపతులు అనారోగ్యంతో బాధపడుతున్న కూతుర్ని చేజర్ల మండలం అదురుపల్లిలోని ఒక చర్చికి తీసుకెళ్ళడం జరిగింది. మరి పాపను చెన్నైలో ఆసుపత్రికి తీసుకుని వెళ్ళబోయే ముందు బంధువుల్లో ఒకరు పాపను చర్చికి తీసుకెళ్లి ప్రార్థన చేస్తే నయమవుతుందని చెప్పడంతో తల్లిదండ్రులు చిన్నారిని చేజర్ల మండలం అదురుపల్లిలోని చర్చికి తీసుకెళ్లడం జరిగింది. వింటున్నారు కదండి, చక్కగా అందరూ కూడా మరి జాగ్రత్తగా వినండి. ఒక టార్పులిన్ కప్పిన గుడిసెలోనే చర్చిని నిర్వహిస్తున్నారు. అంటే ఈ చర్చి కూడా చాలా పేదరికపు స్థితిలో ఆ చిన్న చర్చి కట్టుకొని చిన్న గుడిసె లాంటి చర్చిని నిర్వహిస్తున్నారు. అదండి అక్కడ, అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. చెన్నై ఆసుపత్రికి తీసుకెళ్లే ముందు చిన్నారికి దేవుడు ఆశీస్సులు లభిస్తాయని చర్చికి వెళ్ళామని లక్ష్మి అంటే పిల్ల తల్లి తెలియజేసింది. మంచిదే, తప్పేం కాదు. చిన్న బిడ్డని ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి మేము భయపడ్డాం. అయినా సరే దేవుడి దయతో వెళదాం అనుకున్నాం. వెళ్లే ముందు చర్చికి పోదాం అనుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపకు 2 రోజుల పాటు తలనొప్పి, వాంతులు వచ్చాయి. తర్వాత కోలుకొని బాగా ఉంది. మీకు అర్థమైంది కదండి. ఆ చర్చి దగ్గరికి విశ్వాసంతో వెళ్ళారు. డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేదు, నిరుపేద కుటుంబం. సరే, చర్చి అంటే కాస్త ఆదరించి ఉన్నా లేకపోయినా ప్రేమతో, భారంతో, కన్నీటితో ప్రార్థన చేస్తారు కనుక తీసుకెళ్లారు. బిడ్డ కాస్త స్వస్థత కలిగినట్టుగా అనిపించింది, ఆరోగ్యంగా ఉండింది. ఒక 20 డేస్ గడిచిపోయింది. చర్చిలో చిన్నారి కోసం ప్రార్థన చేసిన పాస్టర్ వారిని అక్కడే ఉండమన్నారని, దీంతో తాము అక్కడే ప్రార్థన చేసుకుంటూ ఉండిపోయామని పాప తల్లిదండ్రులు చెప్పారు. ఆ సమయంలో పాప తల్లికి బాప్తీసం కూడా ఇచ్చారు.
సరే, ఇది వారి యొక్క విశ్వాసాన్ని బట్టి ఉంటుందండి. అయితే ఇదేదో హడావిడి హడావిడిగా బాప్తిస్మం ఇవ్వడాన్ని దీన్ని నేను ఖండిస్తున్నానండి. ఇది కరెక్ట్ కాదు. అంటే వాళ్ళు ఏదో అవసరతలో ఉన్నారు కనుక ప్రభువుని నమ్ముకున్న వెంటనే బాప్తిసం తీసేసుకుంటే అది సమంజసం కాదండి. సేవకులు ఈ విషయాన్ని గమనించండి. అయితే ఈ న్యూస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మరి ఆసుపత్రికి తీసుకెళ్లకుండా చర్చిలో ఉండటం వల్లే తన బిడ్డ చనిపోయిందని పాప తండ్రి లక్ష్మయ్య అంటున్నారు అంటూ ఒక మాట రాశారండి. కింద కూడా మీరు తర్వాత వినండి. 40 రోజులు చర్చిలో ఉంటే తర్వాత ఏ ఇబ్బంది ఉండదని, పాపను తీసుకెళ్లొచ్చని పాస్టర్ తమకు చెప్పారని చిన్నారి తల్లిదండ్రులు బీబీసీతో అన్నారు. ఓకే, కొద్ది రోజుల తర్వాత పాపకు నయమైందని బంధువులను అందరినీ చర్చి దగ్గరకు రప్పించి తల్లిదండ్రుల చేత పాస్టర్ భోజనాలు కూడా పెట్టించినట్లు లక్ష్మయ్య చెప్పారు. అంటే మరి పాస్టర్ పెట్టించటం అంటే ఈ వార్తా కథనం కరెక్ట్ అయితే తప్పండి, అలా చేయకూడదు. వాళ్ళు అసలే పేదవాళ్ళు, లేని స్థితిలో ఉన్నారు, వాళ్ళు భోజనాలు ఎక్కడ పెడతారండి? మరి వాళ్ళు పెట్టుకుంటామని అన్నారేమో ఈ వార్తా కథనంలో, మరి ఎంత నిజం ఈ మాటలో నాకైతే అర్థం కావట్లేదు. సరే, భోజనాలు కూడా పెట్టేశారు, అయిపోయింది. ఒక నెల గడిచిపోయింది, దాదాపుగా 20 రోజులు గడిచిపోయింది ముందు, తర్వాత నెల గడిచిపోయింది. పిల్ల ఆరోగ్యంగా ఉంది, మంచిగా సంతోషంగా అందరూ సంతోషంగా ఉన్నారు, భోజనాలు తిన్నారు, వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు, పాపను ఇంటికి పంపించేశారు. రైట్. అయితే ఏం జరిగింది? 40 రోజుల తర్వాత ఇంటికి వచ్చిన చిన్నారికి మళ్ళీ తలనొప్పి, వాంతులు వచ్చాయి. దీంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి కాకుండా మళ్ళీ చర్చికే తీసుకెళ్లారు. మరి అప్పుడైనా హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదండి. అంత మనం పాస్టర్ గారి మీద, పాస్టర్ గారి మీద తోసేస్తే ఎట్లాగా? తీసుకెళ్ళాల అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఈ ఆర్థిక ఇబ్బంది. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు కాస్త ఆదరిస్తున్నారు. అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. శనివారం డిసెంబర్ 7న తల్లిదండ్రులు పాపను చర్చికి తీసుకొస్తే ఆదివారం నుంచి ఆమె ఆరోగ్యం విషమించింది. చివరకు సోమవారం డిసెంబర్ 8న అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్న సమయంలో పాప చనిపోయింది. పాపం ఆ బిడ్డ అలా కావడం చాలా విచారకరం అండి. తలలో గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలి, చెన్నైకి తీసుకెళ్ళండి అని డాక్టర్లు చెప్పడంతో ముందుగానే దేవుడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమని చర్చికి వెళ్ళాం, తీసుకుందామని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఆశీర్వదించి, నువ్వు ఇక్కడే ఉండు, ఏమీ కాదు, దేవుడు బాగు చేస్తాడని చెప్పి నా బిడ్డని అక్కడే ఉంచారు. వారం తర్వాత మళ్ళీ నేను పాపను తీసుకెళ్తాను, ఆపరేషన్ చేయించాలంటే 40 రోజులు అక్కడే ఉండాలని చెప్పి మా బిడ్డ ప్రాణాలు తీశాడు అని తండ్రి ఆరోపిస్తున్నాడంటూ కథ రాశారు, వార్తా కథనం రాశారండి. ఇది నిజమైతే మాత్రం నేను దీన్ని కూడా ఖండిస్తాను. ఇలా చేయటం మాత్రం తప్పే. పాస్టర్ నన్ను కూడా మతం మారమన్నారు, కానీ పాపకు నయమైతే మారతానని చెప్పాను, కానీ ఆయన వినకుండా బలవంతంగా మతం మార్పించారు అని లక్ష్మయ్య చెప్పాడు. ఇది కూడా కాస్తంత బాధ కలిగించే విషయమేనండి. చర్చిలో ప్రార్థనల వల్ల చిన్నారికి ఆరోగ్యం నయం అయిందనుకొని సంతోషించామని, చర్చి దగ్గర అన్నదానం కూడా చేశామని పాప పెదనాన్న బండయ్య చెప్పాడు. వచ్చే ఆదివారం వరకు ఉండి నార్మల్ రిపోర్ట్ వస్తుందని పాస్టర్ చెప్పారు. మేము గుడ్డిగా నమ్మి అక్కడే ఉండిపోయాం. ఆపరేషన్ చేస్తే ఏమవుతుందని భయపడి అక్కడే ఉండిపోయాం. వారం తర్వాత మళ్ళీ రిపోర్ట్ కోసం హాస్పిటల్కి వెళ్తామంటే వద్దు అన్నారు. మేము చాలాసార్లు అడిగినా మాకు ఆసుపత్రికి వెళ్ళే అవకాశం ఇవ్వలేదని బండయ్య అన్నారు. ఈయన కాస్త తీవ్రంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా అనిపిస్తుందండి. ఎందుకంటే చివరి భాగం కూడా మీరు వింటే మీరు నా అభిప్రాయానికి వస్తారు. ఓకే, పాపకు మళ్ళీ వాంతులైతే చర్చికి వెళితే బాగుంటుందని శనివారం రాత్రి చర్చికి తీసుకెళ్ళాం. ఆదివారం రాత్రి 11 గంటలకు మళ్ళీ వాంతులు, తలనొప్పితో పాప ఇబ్బంది పడింది. సోమవారం తెల్లవారుజామున చనిపోయింది. ఆసుపత్రికి తీసుకెళ్తామని పాస్టర్ని అడిగాం. అయితే ఆయన దేవుడి మీద భారం వేశారు కదా, దేవుడే చూసుకుంటాడు, ఉండండి అని చెప్పారు అని బండయ్య బీబీసీకి తెలిపారు. అదే ఇతను వ్యతిరేకంగానే స్టేట్మెంట్ చేస్తున్నాడండి. అయితే పాస్టమ్ గారు ఏం చెప్తుందండి, ద్రాక్షవల్లి పాస్టమ్ గారి పేరు. తమ మీద వస్తున్న ఆరోపణలను చర్చి నిర్వాహకులు ఖండించారు. పాప చాలా నీరసంగా వచ్చింది. ప్రార్థన చేసిన తర్వాత 20 రోజుల వరకు బాగుంది. తర్వాత వాళ్ళ బంధువులంతా కూడా వచ్చి చూసుకుని వెళ్ళారు. పాపకు బాగుందని అందరికీ భోజనాలు పెట్టించి ఇంటికి వెళుతున్నాం అన్నారు అని పాస్టర్ ద్రాక్షవల్లి తెలిపారు. ఇందులో మరి తప్పు లేదండి. మరి పాపం వాళ్ళు ఉపవాసాలుండి కూడా కన్నీరు గార్చి భారంతో బిడ్డ కోసం ప్రార్థన చేశారు. మరి దీన్ని ఎవరు పట్టించుకోరేంటి? వాళ్ళకేం అవసరం? ఉపవాసాలు ఉండాలి, అన్నం తినకుండా ఉండాలి, ఏడవాలి, కన్నీరు గార్చాలి, బిడ్డ స్వస్థపడాలి. ఈ భారం ఎవరికి ఉంటుందండి పాస్టర్స్ కాక? దీన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. పాపకు మళ్ళీ బాగోలేదని ఆసుపత్రికి వెళ్లకుండా చర్చికి తీసుకొచ్చారని మరి పాస్టర్ ద్రాక్షవల్లి బీబీసీకి చెప్పారు. మరి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. సరే, ఒకవేళ లేదండి, ఏమో చర్చికి ఎందుకులే, మళ్ళీ ఇట్లా అయిపోయింది కదా అన్నప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కానీ మళ్ళీ చర్చికి వచ్చారు. మరి ఇంకా పాస్టర్లు మనం ఎట్లా తప్పుపడదామండి? మళ్ళీ 4 రోజుల తర్వాత పాపకు తలనొప్పిగా ఉందని వచ్చారు. ఆదివారం ప్రార్థన చేసాం. పాప బాగా యాక్టివ్ అయ్యింది. ఆ రోజు నైట్ అంతా అందరూ ఉపవాసంలో ఉండి పాప కోసం ప్రార్థన చేశాం. పాపకు సమస్య ఎక్కువైంది. తర్వాత పాపను ఒళ్ళో పడుకోబెట్టుకుని ఉండగానే తేలకండ్లు వేసింది. ఒడిలో నుంచి కింద పడుకోబెట్టగానే చనిపోయింది. నేను కూడా పాపను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్రార్థనలు కూడా చేసుకోవాలని చెప్పాను. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, మా పరిస్థితి బాగోలేదు. నోట్ this point, మా పరిస్థితి బాగోలేదు, మా బంధువులు అడిగితే ఎవరూ మాకు సాయం చేయలేదు అని మా కాళ్ళు పట్టుకున్నారు. బలవంతంగా మేము వారిని ఎలా బయటికి తోస్తాం చెప్పండి అని ఆమె ప్రశ్నించారు, లేక ఆమె అన్నారు. నిజమే కదండి, మరి ఇందులో ఎంత న్యాయం ఉంది కదా. అయ్యా మమ్మల్ని ఎవరు చూడట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అని పాస్టర్ గారు కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు మాత్రం ఏం చేస్తారు? సర్లే ప్రార్థన చేద్దాం అనుకున్నారు. ఓ పోనీ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చి వాళ్ళు ఏమైనా హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా అని ఒక ప్రశ్న వస్తుంది. వాళ్ళకే లేని పరిస్థితి. మనం అన్నాం కదా, ఏదో టాల్బిన్ పట్టాలు కట్టుకొని పరదాలు కట్టుకొని చిన్న గుడిసెలో వాళ్ళు ప్రార్థన నిర్వహించుకుంటున్నారు. వాళ్ళకి అంతంత మాత్రమే ఆర్థిక పరిస్థితి. ఇది మనం అర్థం చేసుకోవాలి. తమను బయటకు వెళ్ళలేదని బలవంతంగా చర్చిలో ఉంచారని పాప తల్లిదండ్రులు చేస్తున్న ఆరోపణలపైన స్పందించిన చర్చి నిర్వాహకులు వారు ఉద్దేశపూర్వకంగా తమపై ఆరోపణ చేస్తున్నారని చెప్పారు. తాము ఎవరినైనా బాగుండాలని ప్రార్థన చేస్తామని, బలవంతంగా ఉంచబోమని వారు చెప్పడం జరిగింది. పాప తల్లిదండ్రులు మతం మార్చారనే ఆరోపణలపై చర్చి పాస్టర్ మత్తయ్య స్పందించారు. మీకు ఇష్టం ఉంటే మతం తీసుకోండి, అంటే బాప్తిసం తీసుకోండి, కొంతమంది తీసుకుంటున్నారని చెప్పాం, మాకు ఇష్టం ఉంది తీసుకుంటామని వాళ్ళే తీసుకున్నారని దీనికి ఆయన ఆన్సర్ చేయడం జరిగింది. సరే, తర్వాత డాక్టర్ చెప్పినటువంటి స్టేట్మెంట్ కూడా ఇక్కడ ఉందండి. మనకి టైము వేస్ట్ ఎందుకులే, ఆ డాక్టర్ ఇచ్చి మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా పక్కన పెడదాం, పెద్ద విషయం అది పెద్ద ఇంపార్టెంట్ అనిపించలేదు నాకు. తర్వాత మూఢనమ్మకాలకు ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్నారి బలి కావడం దారుణమని సామాజిక ఉద్యమకారులు, రాజకీయ విశ్లేషకులు చెవుల కృష్ణాంజనేయులు అన్నారు. ఇది మూఢనమ్మకం కాదండి, వారి పేదరికం వల్ల ఆ బిడ్డ చనిపోయింది. నాకు తెలిసి ఇది ఏదో మూఢభక్తి మూఢనమ్మకం వల్ల చనిపోయిందని చెప్పలేం. హాస్పిటల్కి తీసుకెళ్లే ఛాన్స్ ఉంది, కానీ తీసుకెళ్ళమని కూడా పాస్టర్ గారు వాళ్ళు చెప్పారు, డబ్బులు లేవు, మరి ఏం చేద్దాం? ఇది మూఢ విశ్వాసంతో అక్కడ నుంచి చంపడం కాదండి, పేదరికంతో చచ్చిపోయింది. భారతదేశం సిగ్గుపడాలి విషయానికి. ఈ హిందువు ఎవరు, ఆంజనేయులు ఎవరు మూఢ విశ్వాసాలతో చంపేశారు బిడ్డను అంటున్నారు. కాదు కాదు కాదు, పేదరికాన్ని నిర్మూలించలేని భారతదేశ నాయకులు సిగ్గుపడాలి, అధికారులు సిగ్గుపడాలి, రాజకీయ నాయకులు సిగ్గుపడాలి, ఇలాంటి స్థితిలో కూడా బిడ్డలు చనిపోతున్నారు అన్న విషయానికి. ఇప్పుడు చర్చిలో జరిగింది, రేపు ఇంకెక్కడైనా జరగవచ్చు. దేవుడిని నమ్మొద్దని మేము చెప్పడం లేదు. వైద్యం తీసుకుంటేనే మనోధైర్యం కోసం నమ్మిన భగవంతుని పూజించుకోవచ్చు. అంతేకాని కేవలం భగవంతుడి మీదే భారం వేసి మూఢనమ్మకాలతో వైద్యానికి దూరంగా ఉంచడం సరికాదు. ఎప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఇలాంటి మూఢనమ్మకాలకు బలి కాకుండా ప్రజలను అప్రమత్తం చేయాలని అన్నారు. మూఢనమ్మకాలకు మేము కూడా వ్యతిరేకమే. ఓకే, అయితే పేదరిక నిర్మూలన చేపట్టండి, అప్పుడు ఆటోమేటిక్గా అసలు మూఢనమ్మకాల దగ్గర ప్రజలు వెళ్ళరు కదా, వాళ్ళకి ఏదో అవసరమైతేనే కదా వెళ్తుంది. ముఖ్యంగా ఇది గమనించాలి. లాస్ట్లో మీకు ఒక మాట చదివి వినిపిస్తానని చెప్పానండి. డాక్టర్ గారి స్టేట్మెంట్ అయిన తర్వాత అక్కడ ఏం రాస్తుందంటే, ఈ ఘటనకు సంబంధించి మరి తమకు ఎలాంటి ఫిర్యాదులు రాలేదని పోలీసులు చెప్పారు. రైట్. అయితే కేసు పెట్టడానికి తల్లిదండ్రులు సుముఖంగా లేరు. Note this point. Church నిర్వాహకుల వల్ల తమకు ఎలాంటి ఇబ్బంది కలగలేదని చెప్పారు. ఇది మీరు అర్థం చేసుకున్నారా? పైనంతా తల్లిదండ్రులు నిందించారు, తల్లిదండ్రులు బంధువులు పాస్టర్ గారిని పాస్టమ్మ గారిని తప్పు పట్టారని మనం రాశారు. కింద ఏం రాశారండి? చర్చి నిర్వాహకుల వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు అని చెప్పారు. Okay, Chejarla sub inspector Tirumalarao బీబీసీకి తెలియచేయడం జరిగింది. అర్థమైందా? తల్లిదండ్రులు అయితే అయ్యా మరి చర్చితో తప్పేం లేదండి అని చెప్పారు, తెలియజేశారు. కనుక అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా న్యూస్కి ఇదే చెప్పారు. కనుక ఇక్కడ మనకు టోటల్గా సారాంశం ఏమర్థమైందండి అంటే, పాస్టర్ గారిది పాస్టమ్ గారిది చర్చి వారిది ఏమీ ప్రాబ్లం లేదు, కానీ పాపకున్న పేదరికాన్ని బట్టి పాప తన ప్రాణాన్ని కోల్పోవాల్సి వచ్చింది ఒక విధంగా. అర్థమైందా? ఇది విషయం. కానీ కొంతమంది మతోన్మాదులకి వార్తాకథనం చేరగానే దీన్ని వైరల్ చేస్తూ చర్చిలో మనిషి చనిపోయింది, పాప చనిపోయింది, చర్చి వాళ్ళే కారణం, చర్చిల వల్ల, చర్చిలో మూఢనమ్మకాలు, చర్చిలో ఎప్పుడూ మూఢనమ్మకాలనే ఉండవు, మూఢనమ్మకాలు చర్చి ఖండిస్తుంది. ఇది అందరూ గుర్తుంచుకోండి.
అర్థమైందా? విధవరాళ్ళు వస్తే ఆ ప్రయాణం మానేస్తారు. నేను బయలుదేరి ఒక్కొక్కసారి విధవరాలైన తల్లి ఎవరైనా ఎదురొస్తుంటే వెంటనే పక్కెళ్తారు. నేను వెంటనే వాళ్ళు రమ్మని చెప్పి వాళ్ళని ఎదురు పిలిపించుకొని నేను వెళ్తాను. నాకేం జరగదు. మూఢనమ్మకాలు ఎక్కడ లేవండి. మూఢనమ్మకాలు ఆచరించాల్సిన అక్కర్లేదండి. యేసుప్రభుని నమ్ముకోవాలి, యేసుప్రభు నందు విశ్వాసం ఉంచాలి, బలంగా నమ్మాలి ఆయన్ని. ఇలా చెప్పడం మూఢనమ్మకం కాదు. ఓకే, సరే. ఎనీవే, ఆ కుటుంబానికి నష్టం కలిగిందండి. ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి, ఏపీ స్టేట్ నుండి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే సమయంలో మరి విశ్వాసంగా జీవించండి. అదే సమయంలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్ని విజిట్ చేయండి. అయితే కొన్నిసార్లు హాస్పిటల్లో జరగని మిరాకల్స్ కూడా ప్రార్థనలో జరుగుతున్నాయి. ఇది సత్యం. వీటిని కూడా హైలైట్ చేయండి. <laughs> Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.